గత 4 సంవత్సరాలుగా నంద్యాల జిల్లా నందు అత్యంత ప్రతిభ కనపరిచినటువంటి 10వ తరగతి విద్యార్థులు 550 మార్కులు పైబడి మరియు ఇంటర్మీడియట్లో 950 మార్కులు పైబడినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నగదు ప్రోత్సాహం, అంటే డబ్బు ముఖ్యం కాదు, ఇక్కడ మెరిట్ విద్యార్థులను ప్రోత్సహించాలి. ఒకసారి వాళ్ళందరినీ చేర్చి పెద్దల సమక్షంలో ప్రశంసాపత్రం ఇవ్వడము, నగదు ప్రోత్సాహం ఇవ్వడము చాలా ఆనందదాయకం. అది ఒకటే ఎత్తైతే, రెండోది మనకు బలిజ వంశీయులు మన నంద్యాల టౌన్ అనుకోండి, నంద్యాల జిల్లాలో కూడా దాదాపు నాకు తెలిసి 25% అబోవ్ ఉన్నారు. కానీ మీరెవరో నాకు తెలియదు, నేనెవరో మీకు తెలియదు. ఏదో కొంతమంది బంధువులు అనుకో, దగ్గర బంధువులు, కలిసిన వాళ్ళు పరిచయం, మనకు మనమే తెలియదు. కాబట్టి ఈరోజు ఇక్కడ రావడము, ఈరోజు బలిజ వంశీయుల విద్యార్థులు 550 పైబడి మార్కు వచ్చిన విద్యార్థులు, 950 మార్కులు ఇంటర్మీడియట్ నందు వచ్చిన విద్యార్థులు ఇంతమంది ఉన్నారంటే చాలా ఆనందంగా ఉంది. ఇంకా చాలామంది రాలేదు, కానీ ఇక్కడ నిర్వహించేటువంటి నిర్వాహకులు చెప్తున్నారు చాలామంది వేరే జిల్లాల నుంచి కూడా, అంటే కర్నూలు జిల్లా నుంచి కొంతమంది వచ్చారని చెప్పేసి. కొంచెం ఇంకా విషయం తెలియక రాని విద్యార్థులు ఉంటారు.